ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ప్రేమ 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 ప్రేమ. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని, బంధము తెంచుము బ్రతికించుము నన్ను. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని, బంధము తెంచుము బ్రతికించుము నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. రక్షించేవారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉండెను. రక్షించేవారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉండెను. బంధము తెంచుము బ్రతికించుము నన్ను, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ఎన్నో పాపములు చేసి మూట గడితిని, ఎన్నో మోసములు చేసి ద్రోహినైతిని, బంధము తెంచును బ్రతికించెను నన్ను. ఎన్నో పాపములు చేసి మూట గడితిని, ఎన్నో మోసములు చేసి ద్రోహినైతిని, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. సృష్టి బ్రతుకుతో నేను కృంగి ఉండగా భ్రష్టుడనై నన్ను బ్రతికించితివి. కుష్టి బ్రతుకుతో నేను కృంగి ఉండగా భ్రష్టుడనై నన్ను బ్రతికించితివి. బంధము తెంచెను బ్రతికించెను నన్ను, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ప్రేమ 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 ప్రేమ. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. బంధము తెంచుము బ్రతికించుము నన్ను. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. బంధము తెంచుము బ్రతికించుము నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. రక్షించేవారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉండెను. రక్షించేవారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉండెను. బంధము తెంచుము బ్రతికించుము నన్ను, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ఎన్నో పాపములు చేసి మూట గడితిని, ఎన్నో మోసములు చేసి ద్రోహినైతిని. బంధము తెంచును బ్రతికించెను నన్ను. ఎన్నో పాపములు చేసి మూట గడితిని, ఎన్నో మోసములు చేసి ద్రోహినైతిని. బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. దృష్టి బ్రతుకుతో నేను కృంగి ఉండగా భ్రష్టుడనై నన్ను బ్రతికించితివి. కుష్టి బ్రతుకుతో నేను కృంగి ఉండగా భ్రష్టుడనై నన్ను బ్రతికించితివి. బంధము తెంచెను బ్రతికించెను నన్ను, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ.
ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. ప్రేమ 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 ప్రేమ. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. బంధము తెంచుము బ్రతికించుము నన్ను. అంధకార బంధము నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. బంధము తెంచుము బ్రతికించుము నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. రక్షించేవారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉండెను. రక్షించేవారు లేక పక్షినైతిని, భక్షకుడు బాణము గురిపెట్టి ఉండెను. బంధము తెంచుము బ్రతికించుము నన్ను. బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ప్రేమ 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 ప్రేమ. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ.